హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఈవినింగ్ సూర్యాస్తమయం టైం చూడండి. సూర్యుడు రెండు కొండల మధ్యన ఎంత అందంగా ఉన్నాడు కదా. చుట్టూ కొండలు, ప్రకృతి చూడండి ఎంత అందంగా ఉందో. చల్లటి గాలి వస్తుందండి. ఈవినింగ్ 5 అయింది టైము. చూడండి చుట్టూ కొండలు. ఆ కొండల్లో నేనైతే ఆకారాలు ఎత్తుక్కుంటానండి. మీలో ఎంతమందికి ఉంది అలవాటు మేఘాల్లో కొండల్లో ఆకారాలు ఎత్తుక్కుంటా నేనైతే. చూడండి సూర్యుడు ఎంత బాగున్నాడో. ఇంక ఈరోజు విషయం ఏంటంటే కనకాంబరం మొక్క నాటుతున్నానండి నేను. సాయిల్ మిక్సింగ్ ఎలా చేసుకుంటాను, ఎలా పెడతాను అనేది వీడియో అండి. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూసేయండి. అన్నట్టు ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదండి, చక్కగా ఈవినింగ్ పూట వాళ్ళని గార్డెనింగ్లో ఒక భాగం చేయండి, వాళ్ళతో చేపించండి, కొంచెం మట్టిలో ఆడుకోనివ్వండి. అదేనండి ఇమ్యూనిటీ. మనం అందరం చిన్నప్పుడు మట్టిలో ఆడుకున్న వాళ్ళమే కదా. మధ్యాహ్నం ఎండకి ఎలాగో పిల్లల్ని బయటికి తీసుకురాలేము, చక్కగా ఈవినింగ్ పూట అలాగా గార్డెనింగ్లో వాళ్ళని కూడా ఒక భాగం చేయండి, ఎంజాయ్ చేయనివ్వండి వాళ్ళని. ఇంట్లో ఫోన్లు టీవీలు పెట్టే కన్నా. చూడండి, నేను మట్టి నేను కోకోపీట్ ఎక్కువ వేసుకుంటానండి. ఎందుకంటే టెర్రాస్ గార్డెన్ అని చెప్పాను కదా, నాకు తేలిగ్గా ఉండాలి కుండీలు అని చెప్పి కోకోపీట్ ఎక్కువ వేసుకుంటా. మట్టి ఒక 40% వేసుకున్నాను అనుకోండి, 30% కోకోపీటు, మిగతా అంతా ఇదిగోండి గెత్తం, బోన్మీలు, మన వేపిండి, NPK వేసానండి. ఇంకా అంతే, ఇంక మిగతా ఏమి లేవు, వేసాను. ఇదిగోండి ఇవేమో నర్సరీ నుంచి రెండు ఇవి తెచ్చుకున్నానండి, సొరకాయను ఎర్ర తోటకూర. అంటే చిక్కుడు సీజన్ అయిపోయింది కదా, ఇంకా టబ్బులు అక్కడ తీసేసి సొరకాయ వేసి సొరకాయ పెడదామని ఇది తీసుకున్నాను అనమాట. ఎర్ర తోటకూర ఏమో లాస్ట్ టైం వేస్తే ఏదో తోటకూర వచ్చిందండి, అది ఏంటో కూడా నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఈసారి తీసుకొచ్చే, ఈసారి ఏమొస్తుందో చూడాలి. అయితే సొరకాయ ఏమో బాటిల్ గార్డ్ నేను ఎప్పుడు పెట్టలేదండి టెర్రస్ మీద. పందిరికి నాకు ఇంతకుముందు వీలు లేదు, ఇప్పుడు పందిరి వేసుకున్నాను కదా, ఇంకా చిక్కుడు పాదుది తీసేసి ఇది సొరపాదు వేసి అక్కడ పెడదామని తెచ్చా. అదిగోండి నేను బకెట్కి ముందే హోల్స్ పెట్టేసుకున్నాను, మట్టేసేసుకుంటున్నాను. ఇదిగోండి మొక్క మనం డబ్బాలోంచి తీయాలనుకున్నప్పుడు ఒక పూట నీళ్ళు పోయకుండా వదిలేస్తే చక్కగా డబ్బాను అలా కదిపేసి కిందకి అలా వంపేస్తే చూడండి మొక్క ఈజీగా మన చేతిలోకి వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేసిందో. నీళ్ళు పోసామంటే మట్టి అంతా కరుగుద్ది కదండి, రాదు. నీళ్ళు పోయకుండా వదిలేస్తే చక్కగా వచ్చేస్తుంది. చూడండి చుట్టూ ఉన్న మట్టి తీసేసి మదర్ రూట్ వచ్చేదాకా తీసాను చూడండి నేను. అందులోనూ దీనికి మట్టి తీయంగా నాకు నెమిటోడ్స్ కనిపించినాయి, అందుకే తీసానండి. కవర్ కూడా ఉంది. అదిను నెమిటోడ్స్ ముద్దగా ఉంటుంది కదా వేరు దగ్గర, అదిగోండి అదిగో అలా వేర్లు కనుక అలా ముద్దగా పట్టేసినాయి అంటే మొక్కలు ఎదగవంటండి. నెమిటోడ్స్ మొక్కలకు మంచిది కాదంట. నేను పద్మ ఆంటీ గారి వీడియోలో ఒక వీడియోలో చూశాను, నేను నాకు గుర్తుంది. అదిగోండి చూడండి ముద్ద ముద్దగా ఏర్లకు అలా పట్టేస్తే మొక్క హెల్దీగా ఎదగదంట. అందుకే ఇంకా నేను మట్టి తీసేసి చుట్టూ ఏమైనా ఉన్నాయో తీసుకొని చిన్న చిన్న నెమిటోడ్స్ ఉంటే తీసేసి మొక్క నాటుకున్నానండి నేను.
నాకైతే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. వదిలేయాలి కానీ మొత్తం పెట్టేస్తాను, నాకు అంత ఇష్టం అనమాట. అవి అలా మొక్కలు ఎదుగుతుంటే చక్కగా మార్నింగ్ ఈవినింగ్ నా పని అవ్వంగానే ముందు మొక్కల దగ్గరికి వెళ్ళి వాటికి ఏమన్నా పెయిన్ బంక, పెస్ట్లు ఏమన్నా పట్టినాయా, ఏమన్నా తేడా ఉందా మొక్కలు చూసుకొని, పండుటాకులు లాంటివి ఏమైనా ఉంటే తీసేసుకొని, ఇంకా ఖాళీ ఉంటే గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని వస్తానండి మార్నింగ్ ఈవినింగ్. నాకు అదే అయిపోద్ది, మనకి ఎక్సర్సైజ్ అయిపోద్ది కదా చక్కగా. చూడండి, ఇంకా చుట్టూ ఉన్న తీసేసుకొని నాటేసుకున్న మట్టి పోసేసుకొని మనం ఫుల్గా వాటరింగ్ ఇచ్చేసుకోండి. ఫస్ట్ టైం మాత్రం ఫుల్గా వాటరింగ్ అనేది ఇచ్చేసేయాలి. అంతేనండి నా మట్టి మిశ్రమం. గెత్తం మాత్రం ఉంచుకుంటా అండి. ఒకవేళ గెత్తం లేదంటే మన వర్మి కంపోస్ట్ పెట్టుకుంటాను. గెత్తం దొరకలేదంటే వర్మి కంపోస్ట్ వేస్తారు. రెండిట్లో ఏదో ఒకటి అండి, రెండు ఒకటే కదా. అంతేనండి. ఇంకా ఫుల్గా వేసేసుకున్న వాటరింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం దీన్ని. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, మొత్తం నేను కుండి లేపు చూపించాను, గమనించారా? అది ఎందుకంటే తేలిగ్గా ఉంటుందని చెప్పడానికి అలా లేపు చూపించానండి. ఇంకా చుట్టూ గెత్తం వేసుకొని ఇంక కుండి పక్కకు పెట్టేసుకున్నాను. దీనికి ఉన్న సీడ్స్ నేను ప్రాపిగేట్ చేసి చూపిస్తానండి. వేస్తాను, వస్తాయో లేదో చూద్దాము. సీడ్స్ ఉన్న కొమ్మలే తెచ్చాను. సీడ్స్ ఎక్కువ ఉన్నాయని ఆ కొమ్మలు ఉన్న మొక్కనే సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాను అనమాట. నాకు గనక పెరిగి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇస్తానండి నేను మాత్రం. మా ఈ గింజలు కనుక వచ్చినాయి అంటే ఏం చేసుకుంటామండి, ఎక్కువ మొక్కలు ఉన్నా కూడా వేరే వాళ్ళ ఇంట్లో పెరిగితే ఇంకా ఆనందం కదా. నాకు అడగంగానే మొక్కలు ఇస్తారండి, ఎందుకంటే నేను చంపకుండా పెంచుతానని నమ్మకం బాగా. ఆంటీ గారైనా మా ఫ్రెండ్స్ అయినా నేను మొక్క అడిగానంటే చక్కగా ఇచ్చేస్తారు నాకు, కాదని అనరు. ఎందుకంటే వాటిని చంపకుండా పెంచుతానని వాళ్ళకి నమ్మకం. ఇష్టమండి ఒక మొక్కను పెంచి చూడండి ఎంత ఆనందం అనిపిస్తుందో. నేనైతే వాటిని పిల్లలతో సమానంగానే చూసుకుంటానండి. నాకు యానిమల్స్ అయినా మొక్కలైనా అందరూ ఒకటే. చూడండి, ఆ డబ్బాలో కూడా నేను ఎత్తి పెట్టేసుకున్నాను. మల్లి కొమ్మ ఉందో అది గుచ్చుదామని. ఇదిగోండి, ఇందులోనేమో ఏడు సొరకాయ గింజలు, ఏడో ఎనిమిదో గుచ్చేసానండి సొరకాయ గింజలు. ఏది ప్రాపగేట్ మనం 4-5 గింజలు పెట్టుకుంటే వాటిలో ఏదైనా హెల్తీగా ఉంటే అది గుచ్చేసుకొని వేరేది తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ బకెట్లో సొరకాయ మొక్కలు వచ్చిన తర్వాత నేను అక్కడ చిక్కుడు పాదులు ఉన్న టబ్బులు పక్కకు పెట్టేసి ఈ బకెట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తా. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదిగోండి నేను చెప్పిన మల్లికొమ్మ. నేనైతే మామూలుగా అయితే అలా పీకను, మీకు చూపిద్దామని అలా పీకే. చూడండి, వేర్లును పక్క నుంచి అంటు కూడా వస్తుంది. పైన ఎండిపోయింది కదా అనుకొని మీరు దాన్ని డిస్టర్బ్ చేయమాకండి, ఎందుకంటే అవి అలాగే ఉంటాయి కానీ కింద నుంచి వేర్లు వస్తాయి అనమాట. అదిగోండి కొమ్మ చూడండి అంటు ఎలా వచ్చిందో, వేర్లు ఇప్పుడే పుడుతున్నాయండి. ఇంక ఇదేమో నాటు పుదీనా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఆ టబ్బు అప్పుడప్పుడు పుల్లతో కదుపుతూ ఉంటే మట్టి రూట్స్ వెళ్ళడానికి వాటికి ఫ్రీగా ఉంటుందండి.
ఇంకా ఈ పచ్చిమిర్చి మొక్కలు గుర్తున్నాయా మీకు? బాటిల్లో పెట్టినవి చూడండి ఎంత బాగా వచ్చినాయో, చెట్టు నిండా పోతుందండి. ఆ తెల్లదేమో దోసపిండి పౌడర్ అండి. రాగి దోశ వేసుకున్నప్పుడు మనం మిగిలిపోతే నేను వాటర్లో కలిపేస్తాను కదా, అది పైన పౌడర్ అలా కనిపిస్తుంది, అది తెగులు అనుకోమాకండి. చెట్టు నిండా చూడండి ఎంత పోతుందో. నేను టిప్స్ కట్ చేసేస్తానని చెప్పాను కదా, చూడండి చుట్టూ కొమ్మలు వచ్చినాయి, ఆ బెల్స్ లాగా చూడండి పూత ఏలాడుతుంది. అదిగోండి ఎంత పోతుందో చూసారా. ఈ రెండు పచ్చిమిర్చి మొక్కలు, ఇంకోటేమో పెద్ద టబ్బులో ఉందండి ఇంకో మొక్క. ఇందులోనేమో అదిగోండి మల్లి కొమ్మ ఏమో ఈ డబ్బాలో పెట్టేశాను. ఇది తీసుకెళ్ళి ఇంకో కుండీలో పెట్టేస్తాను. కుండీలో కుండీ అంతర్ పంటలు అనమాట. ఇంకా దోసపానుపది కూడా అయిపోయిందండి, తీసి వేరేది పెట్టాలి ఇంకా దోసపాదు కూడా. ఇక మిర్చి మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా కాయలు రావడమే ఆలస్యం అనమాట. I'm waiting. డబ్బాలు పెంచాలనే సంకల్పం ఉండాలి కానీ ఎందులో కొబ్బరి చిప్పలు కూడా పెంచవచ్చండి మనం, చిన్న చిన్న మొక్కలు. పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి ఈ పచ్చదనం, చిగుర్లు, ఈ మొక్కలు ఇలా చూస్తుంటే మనకు కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయండి. ఇదిగోండి చిన్న టమాటా, ఆ డబ్బా చూడండి, డబ్బాని రెండు సగాలు చేసి పెట్టాను అన్నాను కదా, చూడండి దాంట్లో వచ్చింది టమాటా మొక్క పెట్టాను కదా, పూత వచ్చింది చూసారా. నీళ్లు పోయడానికి వచ్చాను, నీళ్ళు లేక అలా వడిలిపోయినట్టు కనిపిస్తున్నాయి. చిన్న డబ్బా కదా. ఇదిగోండి ఇందులో ఒక టమాటా మొక్క ఉంది. ఇంకా మన క్రేపర్ చూసారా ఎలా పాకుతుందో, దాని చుట్టూ పువ్వులు కూడా వస్తున్నాయండి. సీడ్స్ వస్తే దాస్తాను సీడ్స్ కూడా. ఇంకా మల్లె పూలు అయిపోయినాయి అని అయిపోయిన కడల్లా నేను మళ్ళీ ఆకులు దూసేస్తానండి. మళ్ళీ ఎమ్మటే చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు వస్తాయి కదా. ఇందులోనేమో రెండు బెండ మొగ్గ గింజలు పెట్టాను, రెండు వచ్చేసినాయి. ఇదిగోండి పూత కూడా మొదలైపోయింది. ఒక ఫ్యామిలీకి ఒక 20 బెండ మొక్కలు పెట్టుకున్నామంటే మనకు సరిపోతాయండి కూరకి. చమేలీ మొక్క అండి ఇప్పుడు చూపించేది. ఇది ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు కానీ నాకైతే చాలా ఇష్టమైన ఫ్లవర్ అండి ఇది. దాని స్మెల్ ఎంత హాయిగా ఉంటుందంటే చమేలీది. సీజన్ స్టార్ట్ అయిందండి, దీనికి కూడా మొగ్గలు మొదలైనవి చూడండి. చెట్టు మాత్రం నేను అనుకోలేదండి ఎంత హైట్ పెరుగుద్దని, వెళ్ళిపోతుంది అలాగా. ఈ కొమ్మలన్నీ అటు ఇటు పడిపోతుంటే దానికి ఒక పెద్ద కర్ర పెట్టి దాన్ని తాడుతో కట్టాను అనమాట. అదిగోండి మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. నాకు భలే ఇష్టం అండి అసలు ఈ పువ్వు. ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు కానీ. ఇదిగోండి పుదీనా, ఒకసారి ఆల్రెడీ ఈ డబ్బాలో అది కట్ చేశాను కదా, కట్ చేశాక మళ్ళీ వచ్చింది చూడండి. దీంట్లో 2 అంట్లు ఆల్రెడీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అడిగి తీసుకెళ్ళారనమాట, 2 అంట్లు ఇచ్చాను వాళ్ళకి. ఇంక ఇదేమో ఇదండి కూర గుమ్మడి అంటండి ఇది. మొన్న సండే రోజు ఆంటీ అంకుల్ వచ్చారు, ఆంటీ గారు అన్నారు ఇది కూర గుమ్మడే స్వర్ణ, బూడిద గుమ్మడి కాదు, ఉంచేసాయి చూడండి అసలు ఎంత హెల్తీగా ఉందో. పాకేస్తుందండి డాబా అంత, దాని అంతటా అదే కింద పడిపోయింది కొమ్మ, పాకేస్తుంది, దాని ప్లేస్ అదే ఎతికేసుకుంది. కుండీలో ఉంది కదండి ఇది, నేను అనుకోలే అసలు, అది గెత్తంలో వచ్చినట్టుంది, నేనైతే పెట్టలేదు కూడా. ఇంకా పాలకూర సీడ్స్ కూడా రెడీ అవుతున్నాయండి చూడండి ఎంత బాగున్నాయి. ఒక్క సీడ్స్ మనం ఎన్ని సీడ్స్ సంపాదించుకోవచ్చు చూడండి. ఇంక ఈ టబ్బులో ఉన్న పుదీనా కూడా అండి చాలా ఫ్రెష్గా ఉంది.
ఇందులో ఒక పచ్చిమిర్చి మొక్క ఉందండి నాకు. ఈ గుమ్మడి పాదు ఉన్న దాంట్లోనే పచ్చిమిర్చి ఉంది. దానికి కూడా మొగ్గలు మొదలైనవి చూడండి. అదిగోండి మొగ్గ అయిపోయి పింద కూడా పడిందండి అది. నేను అన్ని టిప్స్ కట్ చేస్తాను అండి. చుట్టూ చూడండి ఎన్ని కొమ్మలు వచ్చినాయో దానికి. మనం పోషకాలు ఇవ్వడమేనండి. ఇప్పుడు ఈ సమ్మర్లో చక్కగా మనం జ్యూసులు చేసుకుంటాం ఎలాగో, వాటి పల్పు, చక్కగా ఎగ్ ఆయిల్స్, ఆవ చెక్క వాటరు. నేను ఈ పోషకాలు ఈ సమ్మర్లో బాగా ఇస్తానండి. ఇదేమో హైబ్రిడ్ నిమ్మ అని తీసుకొచ్చానండి. దాని పిందెలు కొంచెం నా దగ్గరికి వచ్చాక నిలబడ్డాయి. పూత పింద మీద ఉన్నప్పుడే తెచ్చాను. కొన్ని అక్కడే రాలిపోయినాయి, కొన్ని కుండీలో కూడా రాలిపోయినాయి, ఇంకొన్ని నిలబడ్డాయి. చూడాలండి ఇది కాయ ఎంత సైజు వస్తుందో. నేను ఫస్ట్ టైం తేవడం ఇది హైబ్రిడ్ నిమ్మ. నిమ్మలో అంటుకట్టింది ఉండను అన్నాడు, ఉండదు అన్నాడు మరి ఆ అబ్బాయి. నేను హైబ్రిడ్ నిమ్మని తీసుకొచ్చా. ఇంక ఎడినియమ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఓకేనండి, బాయ్ బాయ్, హ్యాపీ గార్డెనింగ్.